Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం మరొకసారి మీకు ఇక్కడ విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మనకు రాబోతున్నాయి. ఆల్రెడీ తొలి విడత డబ్బులు అయితే వచ్చేసింది. మరి రెండో విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం సృష్టించడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా వెంటనే ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది రైతులకు అన్నదాత సుఖీభవ తొలి విడత ఏడు వేల రూపాయలు కూడా పడలేదు. మరి అటువంటి వారికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులంతా కూడా ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఈ నెల ముప్పై లోపు మీరు ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాలి. అందులో ముఖ్యంగా మీరు మొట్టమొదటిగా కంప్లీట్ చేయాల్సినటువంటి పని మనకు ఈ క్రాప్ అనమాట. అంటే ఎవరైతే రైతులు ఇప్పటికే మనకు పంట నమోదు చేసుకున్నారో ఆ రైతులంతా కూడా మీరు ఈ క్రాప్లో మీ పేరు అనేది నమోదు చేయించుకోవాలంటే మీరు వేసినటువంటి పంటను మీరు ఈ క్రాప్లో నమోదు అనేది చేయించుకోవాలి. మరి ఈ క్రాప్లో మీ పేర్లు నమోదు చేసుకోవాలా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా సరే ఇంకా ఈ క్రాప్ డేటాలో మీ పేర్లు నమోదు చేసుకోకుండా ఉంటే ప్రతి రైతు కూడా మీరు నేరుగా ఈ క్రాప్లో మీ పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను కలిసి ఈ క్రాప్లో మీ పేర్లు అనేది నమోదు చేసుకోండి. ఈ క్రాప్లో మీ పేర్లు కనుక నమోదైతే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ క్రాప్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ క్రాప్ అయిపోయిన తర్వాత ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి మరొక పని ఏంటంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ క్రాప్లో పేర్లు చెక్ చేసుకున్న ప్రతి రైతు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోకుండా ఉంటే ఎవరైనా కొత్త వారు కానీ పాతవారు కానీ ఏదైనా గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చోటు కల్పిస్తాయి. మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు కూడా వస్తాయి. మరి అప్లై చేసుకున్న తర్వాత మనం ఈ క్రాప్ ఏ విధంగా మీరు చేసుకున్నారు అదేవిధంగా ఈకేవైసీ కూడా మీరు కంప్లీట్ చేయాలి. ఈకేవైసీ కంప్లీట్ చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఈ క్రాప్ అనేది చేశారా లేదా అనేది చెక్ చేసుకోవడానికి మీరు ఈ క్రాప్ అయిపోయిన తర్వాత ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రెండు విధాలుగా చెక్ చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చునే ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేసుకోవచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిందా లేదా తెలుస్తుంది. లేకపోతే ఇలా చెక్ చేసుకోలేని వారు తొలి విడతలో మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇట్లా మూడు విడతల్లో మనకు ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇందులో భాగంగానే మనకు తొలి విడత ఏడు వేల రూపాయలనైతే ఏడు వేల రూపాయలకు డేట్ కూడా ఫిక్స్ చేసి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రెండో విడత డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికే ఎనభై శాతం మంది రైతులు ఈ పనులన్నీ కూడా పూర్తి చేశారని, మరొక ఇరవై శాతం మంది రైతులు ఇంకా ఈ పనులు పూర్తి చేయలేదని ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి ఇట్లా ఎవరైతే ఇంకా ఈ పనులు పూర్తి చేయనటువంటి రైతులు ఉన్నారో వారంతా కూడా ఇలా వెంటనే కూడా ఈ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేస్తే వారికి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని ద్వారా రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుందని చెప్పేసి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రెడీగా ఉండి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని. మీరు ఖచ్చితంగా చేసుకుంటే మీకు మళ్ళీ కూడా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు మరొకసారి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా మీకు డబ్బులు కూడా జమ అవడం జరుగుతుంది. మనకు క్లియర్గా అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే జమ చేస్తుంది. ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు ఉంది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వచ్చేటువంటి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడతల వారీగా మీరు తీసుకోండి. మరి మీకు ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి డబ్బులు రావాలంటే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ఎన్పిసిఐ తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చింది ఇటీవల కేంద్ర ప్రభుత్వం. ఎందుకు అంటే ఎవరైనా సరే నష్టపో అంటే ఎవరైతే రైతులు కాకుండా ఉంటారో వారు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారని, మరి అటువంటి వారికి లబ్ధి పొందకూడదు, ఇక్కడ అందించకూడదు, వారిని ఈ పథకం నుంచి తొలగించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చింది. మరి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చాలామంది చేసుకోవడం జరిగింది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకున్నారో వారికి కూడా ప్రభుత్వం ఈ డబ్బులు అయితే వేస్తుంది తప్ప వేరే వారికి డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుంచుకొని ఇవన్నీ కూడా చేసుకోండి. ఆల్రెడీ తొలి విడత అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదలైపోయిందండి. మరి రెండో విడతను అక్టోబర్ మొదటి వారంలో విడుదల చేయాలని చెప్పి సిద్ధంగా ఉంది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అక్టోబర్ నెల మొదటి వారంలో. మరి అక్టోబర్ నెల మొదటి వారంలో మీకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవి మీరు చేసుకుంటేనే మీకు ఇక్కడ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే క్లారిటీగా మీకు ఈ సాయాన్ని అందిస్తామని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేశాయి. మరి ఖచ్చితంగా మీకు డబ్బులు కూడా వస్తాయి, ఇందులో డౌటే లేదు. మరి ఈ విధంగా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి, డబ్బులు అయితే వేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికైనా సరే పీఎం కిసాన్ ఇరవై విడత పడకుండా ఉన్నా ఇరవై విడతను కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇరవై విడత కింద కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి.
చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది, మీరు అప్లై చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి.
మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఫోన్లో ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళండి. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్తారు. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. లే ఉంటేనే మీకు ఈకేవైసీ అవుతుంది, లేకపోతే ఈకేవైసీ కాదనమాట. మీరు ఏం చేస్తారంటే ఏదైతే మనకు ఫోన్ నెంబర్ అనేది ఆ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఆధార్ నెంబర్కు ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కు. మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. ఇది చాలా మంచి అవకాశం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింక్ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ అట్లా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని, చాలా వీడియోలో చెప్పాను ఇంతవరకు, ఇంతకుముందు కూడా. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ సాయం అనేది మీకు వెంటనే కూడా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ రైతు మిస్ అవ్వకుండా మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఏ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. మరి కొత్త రైతులతో పాటు ఎవరైనా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడి ఉంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ వల్ల కానీ మీరు ప్రాబ్లం ఏదైనా పడి ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. మీరు కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎట్టకేలకు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఖచ్చితంగా ఈ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడేటువంటి అప్డేటు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని ఉంటే సిద్ధంగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చే ప్రతి సాయము కూడా మీకు అందుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఏ రైతుకైనా కానీ. మరి ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి.